అందరికీ నమస్కారం. Twinkle twinkle little star అన్న శీర్షికలో మూలా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారన్నది దీనికి వివరిస్తున్నాము. మూలా నక్షత్రం ధనుసు రాశిలో ఉంటుంది. సున్నా నుంచి ముప్పై డిగ్రీల ఇరవై నిమిషాల వరకు వ్యాప్తి దీని యొక్క వ్యాప్తి. అయితే మూలా నక్షత్ర జాతకాలు కంటే ముందు కేతు వీరికి అధిపతి కన్నా కేతు లక్షణములు ఉంటాయంటే బాడీ మాత్రమే ఉంటుంది, తలకాయ లేనట్టుగా ఉంటుంది వీళ్ళ ప్రవర్తన కూడా. అభిమానవంతులు, అనుమానం కూడా ఎక్కువే. దురభిమానంతో ఇతరులను నిందించడం, సాటివారిని చులకన చేయడం వీళ్ళ లక్ష్యం. పట్టుదలతో కార్యక్రమాలు చేపట్టిన ఆకస్మిక వైరాగ్యంతో ఆగిపోతూ ఉంటారు. నిబ్బరముగా కనిపించినట్టున్న ఆందోళన వీరి యొక్క లక్ష్యం. బాహ్య విషయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు, అంతర్గత విషయాలకు ఇస్తారు.